నమస్తే అండి, నా పేరు డాక్టర్ పృథ్వీరాజ్. నేను కన్సల్టెంట్ ఎండోక్రైనాలజిస్ట్ మరియు diabetologist at Arete hospital Gachibowli. ఇప్పుడు నేను థైరాయిడ్ గురించి, థైరాయిడ్ సమస్యల గురించి మాట్లాడబోతున్నాను. థైరాయిడ్ అనే గ్రంథి మనందరికీ తెలిసిందే. అది ప్రతి మనిషిలోనూ పది నుంచి ఇరవై గ్రాములు సీతాకోక చిలుక షేప్లో థైరాయిడ్ అనే గ్రంథి మన నెక్ యొక్క ముందు భాగంలో ఉంటుంది. థైరాయిడ్ గ్రంథి thyroid hormone T three T four అనే థైరాయిడ్ హార్మోన్స్ని తయారు చేసి మన రక్తంలోకి పంపిస్తూ ఉంటుంది అన్నమాట. ఈ హార్మోన్లు మన ప్రతి ఆర్గాన్కి ఇంపార్టెంట్. మన శరీరంలో ఉన్న ప్రతి ఆర్గాన్ను నార్మల్గా పనిచేయాలంటే ఈ హార్మోన్ అనేది చాలా వరకు ముఖ్యమైనది. ఈ హార్మోన్ డిసైడ్ చేస్తుంది మన మెటబాలిక్ రేట్. మెటబాలిక్ రేట్ అంటే మనం తినే ఆహారం కడుపు నుంచి జీర్ణమయ్యి కండరాల్లోకి, సెల్స్లోకి వెళ్ళి అది ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వడం, దీన్నే మెటబాలిజం అంటాం అన్నమాట. ఈ మెటబాలిజం డిసైడ్ చేసేది మన థైరాయిడ్ హార్మోన్. ఈ హార్మోన్ మనకి గుండె సరిగ్గా సక్రమంగా పనిచేయాలన్నా, మెదడు సక్రమంగా పనిచేయాలన్నా, మన స్కిన్, హెయిర్, ఒంట్లో ఉన్న ప్రతి ఆర్గాన్ మెటబాలిజము ఈ థైరాయిడ్ కంట్రోల్లోనే ఉంటుంది. థైరాయిడ్ ఎంత ఉండాలో హార్మోన్ రక్తంలో అంతే ఉండాలి. తక్కువగా ఉన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎక్కువగా ఉన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. థైరాయిడ్ తక్కువగా ఉంటే గనక బ్రెయిన్ పిట్యూటరీలో రాణీ గ్రంధి అనే ఉంటుంది పిట్యూటరీ, అది టీఎస్హెచ్ అనే హార్మోన్ ఎక్కువగా తయారు చేస్తూ ఉంటుంది. చాలా మందిలో చూస్తే అపోహ ఉంది, నాకు టీఎస్హెచ్ ఎక్కువ ఉంది, థైరాయిడ్ తక్కువ ఉంది అంటున్నారేంటి అని. అదే చెప్తున్నాను కదా, టీ త్రీ టీ ఫోర్ అనే హార్మోను థైరాయిడ్ నుంచి కనుక తక్కువగా తయారై వస్తే రాణీ గ్రంధి కాంపెన్సేట్ చేయడానికి టీఎస్హెచ్ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ని కొంచెం ఎక్కువగా తయారు చేస్తుంది అనమాట. అందుకని బ్లడ్లో టీఎస్హెచ్ ఎక్కువగా ఉంటుంది. టీఎస్హెచ్ ఎక్కువగా ఉంది అంటే మీకు థైరాయిడ్ తక్కువ ఉన్నట్టు. థైరాయిడ్ నార్మల్ చేయడానికి మందులు పెడతామన్నమాట. థైరాయిడ్ రక్తంలో తక్కువగా ఉండే లక్షణాలు ఏంటి? థైరాయిడ్ రక్తంలో తక్కువగా ఉంటే ఒకటి, మనకి ఏమన్నా చేయాలంటే అలసట ఎక్కువ ఉంటుంది, బరువు పెరగచ్చు, డ్రై స్కిన్ ఉంటుంది, హెయిర్ ఫాల్ అది ఎక్కువ అవ్వచ్చు, నెలసరిలో బ్లీడింగ్ అది ఎక్కువ అవ్వచ్చు, మలబద్ధకం అది ఉండొచ్చు, గుండె తక్కువగా కొట్టుకోవడం కానీ, చక్కెర వచ్చినట్టు అనిపించడం కానీ ఇలాంటివి ఉండొచ్చు. పిల్లలలో బరువు పెరగడం, హైట్ ఎదగకపోవడం ఇలాంటి లక్షణాలన్నీ కూడా మనం చూస్తూ ఉండొచ్చు థైరాయిడ్ రక్తంలో ఉండాల్సినంత ఉండకపోతే గనక. మనం సొసైటీలో చూసుకుంటే వంద మంది జనాభాలో కనీసం పది మంది థైరాయిడ్ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు. ఆ పది మందిలో కనీసం తొమ్మిది మంది రక్తంలో థైరాయిడ్ తక్కువ ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటారు. చాలా రేర్గా వంద మందిలో ఒక మంది థైరాయిడ్ బ్లడ్లో ఎక్కువగా ఉండే ప్రాబ్లంతో కూడా సఫర్ అవుతూ ఉంటారు. దాన్ని హైపర్ థైరాయిడిజం అంటాం. దానిలో మన నేను చెప్పినట్టు రాణి గ్రంథి నుంచి వచ్చే పిట్యూటరీ టీఎస్హెచ్ చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. ఉండాల్సిన మోతాదు కన్నా తక్కువగా ఉంటుంది. ఒకవేళ బ్లడ్లో థైరాయిడ్ ఎక్కువగా ఉంటే ఉండే లక్షణాలు ఏంటి అంటే, ఒకటి బరువు తగ్గిపోవడం, మాటి మాటికి మోషన్కి వెళ్ళాల్సిన అవసరం రావడం, గుండె దడ, యాంగ్జైటీ ఇలాంటి సిమ్టమ్స్, మళ్ళా నెలసరి ప్రాబ్లంలు ఇవన్నీ కూడా ఉండొచ్చు. మీరు కనుక ఒకటి అబ్జర్వ్ చేస్తే థైరాయిడ్ సిమ్టమ్స్ అన్నీ కూడా జన చాలా జనరల్గా ఉండే సిమ్టమ్సే. మనకి సిమ్టమ్స్ ఉన్నా కానీ మనం ఏదో వీక్నెస్ జనరల్గా ఉండేవి అనుకుంటామే తప్ప థైరాయిడ్ ప్రాబ్లం అనుకునే ఛాన్స్ తక్కువ.
అందుకే థైరాయిడ్ ఎవరికైతే ఫ్యామిలీ హిస్టరీలో థైరాయిడ్ ఉందో కనీసం ఏడాదికి ఒకసారైనా థైరాయిడ్ పరీక్ష చేయించుకోవడం మంచిది. మీరు చూస్తే కనుక ఆడవాళ్ళలో ప్రతి నెల నెలసరి రావాలంటే మనకి కొన్ని హార్మోన్లు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎస్పెషల్లీ రాణీ గ్రంధి నుంచి వచ్చే follicular stimulating hormone, luteinizing hormone, ఇవి వచ్చి మన అండం మీద, యుటెరస్ మీద యాక్ట్ చేసి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ని సైక్లికల్గా తయారు చేస్తూ ఉంటాయి. దీనివల్ల ఆడవాళ్ళకి ప్రతి నెల బ్లీడింగ్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. మన రక్తంలో ఉండాల్సిన దానికన్నా థైరాయిడ్ తక్కువగా ఉంటే గనక ఈ సైకిల్ ఏదైతే ఉంటుందో ఇది బాగా డిస్రప్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల థైరాయిడ్ తక్కువ అవడం వల్ల ఈ హార్మోనల్ రిథమ్స్ అయ్యి డిస్టర్బ్ అయ్యి నెలసర్లు తక్కువగా రావడం కానీ, బ్లీడింగ్ ఎక్కువగా రావడం కానీ, లేదా ఒక నెలలో రెండు మూడు సార్లు నెలసర్లు రావడం కానీ ఇవన్నీ జరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఆడవాళ్ళలో ఎవరికైతే నెలసరి ప్రాబ్లంలు ఉన్నాయో వాళ్ళు థైరాయిడ్ హార్మోన్ టెస్ట్ చేయించుకోవడం మంచిది. ఎందుకంటే థైరాయిడ్ కనుక మనం ట్రీట్ చేయగలిగితే మందుతో ఈ నేను చెప్పిన సిమ్టమ్స్ అన్నీ కూడా మాయమైపోతాయి అన్నమాట. హార్మోనల్ రిథమ్ నార్మల్ అయిపోతుంది, వాళ్ళ నెలసర్లన్నీ కూడా రెగ్యులరైజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే థైరాయిడ్ టెస్ట్ ఎవరికైతే నెలసరి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో, ఎవరికైతే బాగా తక్కువగా నెలసర్లు వస్తున్నాయో, మాటి మాటికి నెలసర్లు వస్తున్నాయో, బ్లీడింగ్ ఎక్కువ అవుతుందో వీళ్ళందరూ కూడా ఒకసారి నార్మల్ థైరాయిడ్ టెస్ట్ అయితే చేయించుకోండి. మీకు థైరాయిడ్ గురించి కానీ వేరే హార్మోన్ల గురించి కానీ అపోహలు, సందేహాలు ఏమన్నా ఉంటే మీరు నన్ను ఎప్పుడూ రీచ్ అవ్వచ్చు, లేదా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయొచ్చు. ఇలాంటి హెల్త్ రిలేటెడ్ వీడియోలు ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఫాలో అవ్వండి.